హలో ఆల్, అందరూ ఎలా ఉన్నారు? ఒక ఎర్లీ మార్నింగ్ ఇంట్లో పనులన్నీ చేసుకొని మా ఆయన బైక్ ఎక్కి సికింద్రాబాద్ బయలుదేరిపోయాను. కొన్ని సంవత్సరాలుగా రకరకాలుగా ప్రయత్నిస్తున్న కెరియర్ ఏదో ఒక అవాంతరం వచ్చి ఆగిపోతూనే ఉంది. కానీ ఈసారి నేను తీసుకునే స్టెప్ నన్ను 2 అడుగులు ముందుకు వెయ్యాలి, లైఫ్లో నా పిల్లల ఫ్యూచర్ చాలా బాగుండాలని బ్యూటీషియన్ మేకప్ కోర్స్ని తీసుకున్నాను. మరి దాంట్లో భయపడుతూ అడుగుపెట్టిన నేను ఏం నేర్చుకున్నాను, ఎంతవరకు సాధించగలిగాను, నా కెరియర్ నేను అనుకున్నట్టు ఉంటుందా, నేను నేర్చుకున్నది కరెక్టేనా, ఇప్పుడు ఈ ఏజ్లో నేను అనుకున్నది సాధించగలనా లాంటి చాలా అనుమానాలతో మొదలుపెట్టిన నా ట్రైనింగ్ చాలా సక్సెస్ఫుల్గా, హ్యాపీగా నాకున్న ఎన్నో భయాల్ని, ప్రశ్నల్ని మాయం చేస్తూ జరిగిపోయింది. 1 మంత్ కోర్స్లో నేనేం నేర్చుకున్నాను, నాతో పాటు మిగతా వాళ్ళు ఏం నేర్చుకున్నారు, మేమందరూ నిజంగా మంచి బ్యూటీషియన్ అండ్ మేకప్ ఆర్టిస్టులు అవ్వగలమా అని మీకు కూడా అనుమానంగా ఉందా? అయితే మా 1 మంత్ జర్నీని నేను మీ అందరికీ చూపించబోతున్నాను. చూడండి, లైఫ్లో ఏదో ఒకటి సాధించాలి అనుకునే ఆడపిల్లలందరూ మీ కెరియర్కి ఇప్పటి నుంచి దారులు వేసుకోవడం మొదలుపెట్టండి. నా ప్రయాణం సక్సెస్ఫుల్గా వెళ్ళాలని కోరుకోండి. అలాగే మర్చిపోకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నన్ను ఆశీర్వదించండి. మరి మీ ఛానల్లో ఆల్రెడీ హెయిర్ కట్ వీడియోస్ ఉన్నాయి కదా అంటారా? వాటి కథ నేను త్వరలోనే చెప్తాను. మీరు కూడా ఇలా బ్యూటీషియన్ మేకప్ కోర్స్ నేర్చుకోవాలి అనుకుంటే ఈ అకాడమీ గురించి, అక్కడ చెప్పే క్లాసుల గురించి కామెంట్స్ చేయండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. అలాగే ఈ ఫీల్డ్లో అవకాశాలు ఎలా ఉండబోతున్నాయి, నేను ఎలా సక్సెస్ అవ్వబోతున్నాను, నాతో పాటు జర్నీ చేస్తూ మీరు కూడా తెలుసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇదంతా మా అకాడమీ ఫైనల్ డేలో మేకప్ వాళ్ళు మేము చేసిన రచ్చ. మీకు నచ్చిందా? మీరు కూడా ఇలా ఆడుతూ పాడుతూ మీ కెరియర్ని బిల్డ్ చేసుకోవాలి అనుకుంటున్నారా? తప్పకుండా మన ఛానల్ని ఫాలో అవుతూ మీ కెరియర్కి దారులు వేయడం మొదలుపెట్టండి. 1 మంత్ Beautician course complete చేసుకొని సంక్రాంతి హాలిడేస్ కంప్లీట్ అవ్వగానే మళ్ళీ మేకప్ కోర్స్ నేర్చుకోవడానికి నేను రెడీగా ఉన్నాను. ఈలోపు నా ప్రాక్టీస్ ఎలా జరుగుతుంది, నా తోటి వాళ్ళు ఏం చేయబోతున్నారు, ఈ కథలు కూడా మీతో తప్పకుండా పంచుకుంటారు. See you in next video. Bye friends. Subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.